నేనొక ఒంటరిదాన్ని, నాకంటూ ఎవరూ లేరు. చావటానికి బ్రతకటానికి మధ్యలో ఊగిసలాడుతున్నాను. ఎందుకంటే నా వాళ్ళంతా నా కళ్ళ ముందే చనిపోయారు. చివరికి మిగిలింది నేను. నేను ఏదో ఒకరోజు చావాల్సిందే కదా అని అలా బ్రతికేస్తున్నాను. ఎందుకో తెలీదు, నిద్ర ఎరగని నా కంటికి ఆ రోజు నాకు రాత్రి నిద్ర రెండూ ఒకేసారి మొదలయ్యాయి. ఆలోచిస్తూ ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాను. అలా మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. ఆ రోజు నాకు మధ్యరాత్రి తెలివొచ్చింది. లేవాలనుకున్నాను, కానీ లేవలేకపోతున్నాను. అరవాలనుకున్నాను, నోరు నా ఆధీనంలో లేదు. చివరికి గొంతు మెలిపెట్టినట్టు అనిపించింది. ఇక నేను చనిపోతున్నానన్న విషయం నాకు అర్థమైంది. మెల్లగా నా ఊపిరి ఆగిపోయింది. అంతే, నేనిక లేను.
అసలు నేను నా కుటుంబం మొత్తం చనిపోవటానికి కారణం ఇక్కడ ఉన్న ప్రేతాత్మే. తను ఇక్కడే ఉంది, ఈ ఇంట్లోనే ఉంది. బయటికి ఇల్లులా కనిపించినా ఇది ఇల్లు కాదు, శ్మశానం. మీరు ఈ పుస్తకం చదవటం పూర్తయిన వెంటనే తను మీకు కనిపిస్తుంది. కానీ భయపడి చనిపోకండి, ధైర్యంతో పోరాడి బయటపడండి. ఇది చెప్పటానికే నేను ఈ పుస్తకాన్ని రాశాను.
<laughs>